ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు లలితాసహస్రనామంలోని అమ్మవారి నామముల యొక్క అర్థములు తెలుసుకుందాము. నిత్యక్లిన్నా నిరుపమా నిర్వాణ సుఖదాయిని నిత్యా షోడశికారూప శ్రీకంఠార్థ శరీరిణి ప్రభావతి ప్రభారూప ప్రసిద్ధ పరమేశ్వరి మూల ప్రకృతి అవ్యక్త వ్యక్తావ్యక్త స్వరూపిణి. వీటి యొక్క భావములు తెలుసుకుందాము. నిత్యక్లిన్నా ఇది అమ్మవారి 4 అక్షరాల నామము. దీనిని నిత్యక్లిన్నాయై నమః అని ధ్యానించాలి. నిత్యా షోడశి క్షితిది దేవతలలోని దేవత పేరు నిత్యక్లిన్న. క్లిన్నత అనగా ఆర్ద్రత అని అర్థము. నిత్యము ఆర్ద్రతను కలిగిన తల్లి, దయాగుణమును కలిగిన తల్లి, కరుణారసమనే తడిని కలిగి ఉన్న తల్లి, ఎప్పుడూ ఆ తల్లి షడ్గుణాలతో తాజాగా ఆర్ద్రతతో ఉన్నది అని అర్థము. తన దయారసాన్ని భక్తులపై నిరంతరము కురిపించే తల్లి నిత్యక్లిన్నా. నిరుపమ ఇది అమ్మవారి 4 అక్షరాల నామము. దీనిని నిరుపమాయై నమః అని ధ్యానించాలి. ఈ తల్లికి సాటి మరీ ఎవరూ లేరు. ఆ తల్లికి ఆ తల్లియే సాటి అని అర్థము. అమ్మ ఐశ్వర్యానికి, అమ్మ వైభవానికి, అమ్మ రూపానికి, అమ్మ కరుణకు పోలిక అనేది లేదు. అమ్మకు అమ్మయే సాటి కనుక ఆ తల్లి నిరుపమా. ఇప్పుడు నిర్వాణ సుఖదాయిని ఇది అమ్మవారి 8 అక్షరాల నామము. దీనిని నిర్వాణ సుఖదాయిన్యై నమః అని ధ్యానించాలి. నిర్వాణము అనగా మోక్షము అని అర్థము. మోక్ష మార్గాన్ని భక్తులకు సుగమం చేసే తల్లి, తల్లి పాదాలపై మనసు నుంచిన వారికి సాంసారిక బంధాలను తొలగించి స్థిరచిత్తమును, సమదృక్పథమును, ఆత్మానంద సుఖాన్ని ఇస్తుందా తల్లి. నిత్యా షోడశికారూప ఇది అమ్మవారి 8 అక్షరాల నామము. దీనిని నిత్యా షోడశికారూపాయై నమః అని ధ్యానించాలి. చంద్రకళలను ఆధారంగా చేసుకుని 15 మంది తిథి నిత్యాదేవతలున్నారు. తరిగిపోని మహానిత్య స్వరూపిణి ఆ జగన్మాత. షోడశాక్షరి మంత్ర జపము చేసేవారికి ఆ తల్లి సర్వము ప్రసాదిస్తుంది. మాసం అంతటా తిథి నిత్యాదేవతలుంటారు. కాలస్వరూపిణిగా అమ్మ ఉంటుంది. 15 కళలుగా ఉన్న తిథి నిత్యాదేవతలు మార్పు చెందుతూ ఉంటారు. 16వ కళగా ఉండి మార్పు లేకుండా ఉన్న తల్లి నిత్య షోడశికారూప. ఈ మారని 16 కలయే షోడశి. ఆత్మస్వరూపంగా ఉన్న 16వ కళ జగన్మాత. మనస్సులో వచ్చే మార్పులే 15 తిథి నిత్యాదేవతలు అని మరొక అర్థము. శ్రీకంఠార్థ శరీరిణి ఇది అమ్మవారి 8 అక్షరాల నామము. దీనిని శ్రీకంఠార్థ శరీరిణ్యై నమః అని ధ్యానించాలి. శ్రీకంఠుడు అనగా విషమును కంఠమున ధరించిన నీలకంఠుని అర్ధాంగి. ఆ ఈశ్వరుని శరీరంలో అర్ధభాగంగా కలిసిపోయిన అర్ధనారీశ్వరి అయిన ఆ జగన్మాత శ్రీకంఠార్ధ శరీరిణి నిత్యక్లిన్నా నిరుపమా నిర్వాణసుఖదాయినీ నిత్యా షోడశికారూప శ్రీకంఠార్ధ శరీరిణి. ఈ శ్లోకంలో అమ్మవారి నామములు 5. ఈ నామములలో అమ్మ గుణములను, తత్వమును, కాలస్వరూపిణిగా అమ్మ యొక్క తీరుని కీర్తించారు వాశిన్యాది వాగ్దేవతలు. ఇప్పుడు ప్రభావతి, ఇది అమ్మవారి 4 అక్షరాల నామము. దీనిని ప్రభావత్యై నమః అని ధ్యానించాలి. అనిమ, మహిమ, గరిమ, లఘిమ మొదలైన అష్టసిద్ధుల చేత పరివేష్టింపబడి ఉన్న శ్రీమాత ఆ సిద్ధులను తన భక్తులకు ప్రసాదించే తల్లి ప్రభావతి. శ్రీచక్రంలో ఉన్న 9 ఆవరణల్లో ఉన్న దేవతా స్వరూపము, సాధకుని దేహంలో ఉన్న ప్రభువులన్నీ అమ్మవే అని మరొక అర్థము. అటువంటి ప్రభావతికి నమస్కారములు. ప్రభారూప, ఇది అమ్మవారి 4 అక్షరాల నామము. దీనిని ప్రభారూపాయై నమః అని ధ్యానించాలి. అనిమాది అష్టసిద్ధులు తన రూపముగా కలిగి ప్రకాశించే రూపముల కళ తల్లి. సిద్ధుల తేజస్సు శ్రీదేవి రూపమై ఉన్న తల్లి ప్రభావతి అని అర్థము. ప్రభలతో వెలుగుతున్న తల్లి అఖండ ఆత్మశక్తిగా ఉన్న జగన్మాత అని మరొక అర్థము. ప్రసిద్ధ, ఇది అమ్మవారి 3 అక్షరాల నామము. దీనిని ప్రసిద్ధాయే నమః అని ధ్యానించాలి. సర్వ మహిమలు కలిగిన తల్లి సర్వజగత్తునకు ప్రసిద్ధురాలు అని అర్థం. అందరిలో ముఖ్యముగా ఉన్న తల్లి, అన్నింటిలో అందరిలో ఉన్న చైతన్య రూపిణి ప్రసిద్ధ, సిద్ధింపచేసే తల్లి అని మరొక అర్థము. పరమేశ్వరి, ఇది అమ్మవారి 5 అక్షరాల నామము. దీనిని పరమేశ్వర్యై నమః అని ధ్యానించాలి. పరమశివుని ఇల్లాలు పరమేశ్వరి, పరమశ్రేష్టమైన ఉత్కృష్టమైన ఈశ్వరి, సర్వానికి ఆదీశ్వరి అని అర్థము. ఈవిడని మించిన ఈశ్వరి లేదు. ఈశ్వరులందరినీ దాటి బిందువులో ఉన్న తల్లి, అందరినీ నియమించే తల్లి. పై 4 నామాలలో ఉపాసన స్థితిలో ఉన్న సాధకుని శరీరంలో మంత్రరూపంగా ఉన్న తల్లి ఉపాసకుని ప్రభలో జ్ఞాన తేజస్సులు ఉంటాయి. ఇది వారిలో ఎప్పటికీ కనబడుతుంది. సిద్ధుల శరీరములన్నీ మంత్రమయములు. జీవునికి ముక్తి కలిగిన సూక్ష్మరూపంలో ఆ తల్లి మంత్రరూప చైతన్యంగా ఉంటుంది. సాధన నిరంతరం చేసేవారిలో ప్రభగా అమ్మ ఉండి వారిలో ఆ తేజస్సుని నిరంతరం ముఖములో ఉండేలా అమ్మ చేస్తుంది. మూల ప్రకృతి, ఇది అమ్మవారి 5 అక్షరాల నామము. దీనిని మూల ప్రకృతై నమః అని ధ్యానించాలి. సృష్టికి ముందు అవ్యక్తంగా ఉండే పరబ్రహ్మ స్వరూపిణి మూల ప్రకృతి. సర్వప్రపంచములకు ముందు ప్రకృతిలో తాదాత్మ్యం చెంది ఉన్న తల్లి శుద్ధ విద్యాస్వరూపిణిగా ఉన్న శ్రీమాత మూల ప్రకృతి అని అర్థము. అవ్యక్త, ఇది అమ్మవారి 3 అక్షరాల నామము. దీనిని అవ్యక్తాయై నమః అని అర్థము. శ్రీమాత కంటికి కనిపించదు. ఆ తల్లి వ్యక్తము కాదు. నిరాకార పరబ్రహ్మ స్వరూపిణైన జగన్మాత అవ్యక్త.
వ్యక్తావ్యక్త స్వరూపిణి. ఇది అమ్మవారి 8 అక్షరాల నామము. దీనిని వ్యక్తావ్యక్త స్వరూపిణ్యై నమః అని ధ్యానించాలి. వ్యక్తమయ్యే సర్వసృష్టి ప్రపంచ రూపము ఆ తల్లిదే, అవ్యక్తమైన మాయారూపము కూడా ఆ తల్లిదే. అందువలననే శ్రీమాత వ్యక్తావ్యక్త స్వరూపిణి. సాకార నిరాకార జడ చైతన్య సర్వరూపాలు ఆమె వ్యక్తావ్యక్త స్వరూపాలే అని అర్థము. ప్రభావతి ప్రభారూప ప్రసిద్ధ పరమేశ్వరి మూల ప్రకృతి అవ్యక్త అవ్యక్త స్వరూపిణి. ఈ శ్లోకంలో అమ్మవారి నామములు 7. దీనిలో అమ్మవారి గుణనామ ప్రభావ మహిమ విశేషములను వాగ్దేవతలు కీర్తించారు. రేపటి వీడియోలో మరికొన్ని భావములతో మళ్ళీ కలుద్దాం. శ్రీమాత్రే నమః.